Hi friends, welcome to my channel. Railway శాఖ నుండి మనకు ఒక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అదేంటంటే ఎగ్జిక్యూటివ్ పోస్టులకు అనమాట. ఇలాంటివి చాలా రేర్గా వస్తాయి. అండ్ మీకు దీనికి చేరగానే ఫిఫ్టీ థౌజండ్ శాలరీ వస్తుంది. అండ్ దీనికి తక్కువ పోటీ కూడా ఉంటుందండి. ఇంకో బెనిఫిట్ ఏంటంటే మీకు ఎలాంటి ఫీజు కూడా లేదు, అందరూ కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఆర్వీఎన్ఎల్ డాట్ ఓఆర్జీ. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. మనకి అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి ఆప్షన్స్ ఉన్నాయి కదా పైన, ఇక్కడ రైట్ సైడ్లో మీకు కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. కెరీర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తాయండి. ఏమేమి ఉన్నాయో నోటిఫికేషన్స్ అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ ఫస్ట్ ఏమని చూడండి, notification for the post of executive అని. సో ఇదనమాట. దీనికి రైట్ సైడ్లో మనకి డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉందండి, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఇలా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఆర్వీఎన్ఎల్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరికంటే ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనమాట. అన్నీ కూడా వీళ్ళు కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారండి ఈ పోస్టులు అనేవి. సో డీటెయిల్స్ అన్నీ కూడా, క్వాలిఫికేషను, ఏజ్ లిమిట్, ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా ఏం కావాలో క్లియర్గా చూద్దాము. మీకు అప్లికేషన్కి లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ వన్ సిక్స్ ఉంది, అంటే జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా ఇచ్చారన్నమాట. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు పంపించాలి application. Notice for engagement of experienced executive and experience executive H R and executive H R and I T. So ఈ డిపార్ట్మెంట్లో తీసుకుంటున్నారనమాట. అది కూడా మీకు కాంట్రాక్ట్ బేసిస్ అండి. ఇవి పోస్టులు ఎలా ఉన్నాయంటే ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్ వచ్చి కాంట్రాక్ట్ వన్ పోస్ట్ ఉంది, executive H R and I T contract one post ఉంది. దీనికి రెమ్యూనరేషన్ ఎలా ఉంటుందంటే monthly remuneration attached for the post in annexure వన్లో ఇచ్చారంటున్నారు. ఎనెక్షర్ వన్లో చూద్దాము. ఎనెక్షర్ వన్ ఇదండి. సో డీటెయిల్స్ చూద్దాము. Name of organisation R V N L, Rail Vikas Nigam Limited అనమాట. ఇదేంటంటే executive H R contract one post, executive H R and I T contract one post ఇస్తున్నారు. Department H R department of R V N L. So monthly remuneration ఎలా ఉంటుందంటే మీకు బేసిక్ పే వచ్చి twenty nine thousand five hundred అండి. Perks seventy percent twenty thousand six fifty అనమాట. అలాగే పిఎఫ్ ట్వెల్వ్ పర్సెంట్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ ఫార్టీ ఉంటుంది. టోటల్ వచ్చి మీకు fifty three thousand six ninety rupees వస్తుందన్నమాట. అదే హెచ్ఆర్ అండ్ IT వాళ్ళకేమో fifty thousand nine sixty rupees వస్తుందన్నమాట. ఈ విధంగా ఉంటుందండి మీకు.
లొకేషన్ వచ్చేసి మీరు ఫస్ట్ ఢిల్లీలోనే జాయిన్ అవ్వాలండి. ఏజ్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum thirty two years వరకు ఉండొచ్చు. అది ఎప్పటికి చూసుకోవాలి మీరు, మే ఫస్ట్ వరకు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది ఇది కాంట్రాక్చువల్ బేసిస్లో ఉంటుంది. ఇనీషియల్గా మీకు వన్ ఇయర్ ఉంటుంది, తర్వాత మీకు extendable on annual basis. So తర్వాత మీకు ఎవ్రీ ఇయర్ మీ పెర్ఫార్మెన్స్ని బట్టి కూడా ఎక్స్టెన్షన్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఓన్లీ కాంట్రాక్ట్ కదా అని మాత్రం అయితే నెగ్లెక్ట్ చేయొద్దు. క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్కి BCom BSc from recognised university అంటున్నారు. సో ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్ పోస్ట్కి బీకామ్ బీఎస్సీ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్ అండ్ IT ఈ పోస్ట్కి బీఈ బీటెక్ ఇన్ IT, ఐటీలో బీఈ బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, లేదంటే ఎంబీఏ చేసిన వాళ్ళు హెచ్ఆర్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. సో ఈ విధంగా ఉంది. అండ్ మీకు దీనికి ఎక్స్పీరియన్స్ కావాలండి ఫర్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ హెచ్ఆర్కి ఏంటంటే మీకు minimum six years working experience in railway infrastructure అంటున్నారు. లేదంటే గనక preferably in listed companies or regular or contract temporary outsourcing చేసినా కూడా అవుట్సోర్సింగ్ చేసినా కూడా మీకు ఎక్స్పీరియన్స్ అనేది మినిమం సిక్స్ ఇయర్స్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. Knowledge of S A P H C M in core H R and payroll, personnel administration, organizational management, time managerial and payroll processing. అంటే హెచ్ఆర్లో మీకు ఇవన్నీ ఉంటాయి కదా, పేరోల్ అనేది, management, time management, personnel administration. So ఇవన్నీ మీకు తెలిసి ఉండాలి. Experience of working in e office environment experience ఉండాలండి ఈ ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో. అదేవిధంగా experience of handling H R establishment matters including recruitment, hiring, promotions, increments, holding D P C, fixation of emoluments. So మీకు హైక్ ఇచ్చినా కూడా, ప్రమోషన్ ఇచ్చినా, హైర్ చేసుకున్నా ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. ఆ ప్రాసెస్ ఏంటనేది మీకు తెలిసి ఉండాలన్నమాట. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్ అండ్ IT పోస్ట్కి వచ్చేసి minimum four years working experience. ఆ ఫోర్ ఇయర్స్లో మళ్ళీ మీకు టూ ఇయర్స్ అనేది working experience must be in railway infrastructure P S U అంటున్నారు. అంటే రైల్వేకి సంబంధించిన కంపెనీస్ ఏమన్నా కూడా రెగ్యులర్ కానీ కాంట్రాక్ట్ బేసిస్, టెంపరీ, అవుట్సోర్సింగ్ ఏది చేసినా కూడా ఫోర్ ఇయర్స్లో మీకు మినిమం టూ ఇయర్స్ అందులో ఉండాలంటున్నారు. అదేవిధంగా knowledge of S A P H C M in core H R and payroll, personnel administration, organizational management, time managerial and payroll processing. Same హెచ్ఆర్లో ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. Experience of working in e office environment తెలిసి ఉండాలి. Experience of handling H R establishment matters including recruitment, hiring process, మీకు ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా నాలెడ్జ్ ఉండాలని చెప్తున్నారు. ఈ విధంగా ఉందండి. మీకు ఇది ఎలా అప్లై చేయాలి అంటే ఓన్లీ ఆఫ్లైన్లో అప్లై చేయాలి. మీకు ఎనెక్షర్ టూ అనేది ఇక్కడ ఇస్తున్నారు. ఇది మీరు ప్రింట్ తీసుకొని affix your recent passport size photo అంటున్నారు. ఇక్కడ మీ రీసెంట్ పాస్పోర్ట్ సైజు ఫోటో అంటించి ఇక్కడ రాయాలన్నమాట. ఇవన్నీ కూడా ఫిల్ చేయాలి. Application application for the post of మీరు ఏది హెచ్ఆరా లేకపోతే హెచ్ఆర్ అండ్ ఐటీయా ఆ పోస్ట్ మెన్షన్ చేయండి. నేమ్ ఆఫ్ the candidate అన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో రాయండి. Father's name, date of birth, Aadhaar number, community, marital status, address, అదేవిధంగా permanent address, educational qualification details ఇస్తారు ఇక్కడ. అదేవిధంగా ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ మీకు ఫోర్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉండాలి కాబట్టి ఆ డీటెయిల్స్ ఎక్కడెక్కడ చేశారనేది. అలాగే మీకు ఇంకా డీటెయిల్స్ ఆఫ్ ఎన్క్లోజర్స్, మీరు ఏమేమి ఎన్క్లోజ్ చేస్తున్నారు దీనికి అనేది వన్ టూ త్రీ నెంబర్స్ వేసి ఇక్కడ అన్నీ కూడా మెన్షన్ చేయాలన్నమాట. డిక్లరేషన్, సిగ్నేచర్ ఆఫ్ క్యాండిడేట్, ఇక్కడ సిగ్నేచర్ చేయండి, ప్లేసు, డేట్ ఇవి రాయండి. ఇవి రాసి మీరు పోస్ట్ ద్వారానే పంపాలండి. ఇది ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి, ఆన్లైన్ పద్ధతి లేదనమాట. ఈ మీరు మనం నోటిఫికేషన్ కావాలి అంటే ఏ వెబ్సైట్కి వెళ్ళాలంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో ఆర్వీఎన్ఎల్ డాట్ ఓఆర్జీ ఆ వెబ్సైట్కి వెళ్ళి కెరీర్ Jobs ఉంది కదా, అక్కడికి వెళ్ళి మనం అంత ప్రాసెస్ చెప్పాం కదా ఎలా ఓపెన్ చేయాలో, ఆ విధంగా వెళ్ళి మీరు తీసుకోవచ్చు. ఇది అప్లికేషన్ ప్రింట్ తీసుకోండి. Applications as per annexure two ఇప్పుడు మనం చూసాం కదా, అప్లికేషన్ ప్రింట్ తీసుకొని is to be sent to the dispatch section, ground floor, August Kranti Bhavan, Bhikaji Cama Place, R K Puram, New Delhi one one zero zero six six. దీనికి కానీ లేదు లేదంటే పర్సనల్గా కూడా మీరు ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేయొచ్చంట. సేమ్ డిస్పాచ్ సెక్షన్లో ఎవరు ఇక్కడైతే వర్కింగ్ డేస్లో ఉందో మీకు ఈవినింగ్ ఫైవ్ లోపు మీరు బై హ్యాండ్ ఇవ్వచ్చు. లేదు అంటే కనుక మీకు ఇక్కడ అడ్రస్ మెన్షన్ చేస్తున్నారు క్లియర్గా, గ్రౌండ్ ఫ్లోర్లో ఆగస్ట్ క్రాంతి భవన్ అనే దానిలో మీరు వెళ్ళి ఇవ్వాలండి. పిన్ కోడ్తో సహా అడ్రస్ ఇస్తున్నారు కాబట్టి దీనికి పంపాలి మీరు. క్లోజింగ్ డేట్, అప్లికేషన్ క్లోజ్ చేయడానికి డేట్ మీకు ట్వంటీ ఫస్ట్ జూన్ వరకు కూడా టైం ఉంది కాబట్టి ఎవరైతే ఎలిజిబుల్ అండ్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, బీఈ, బీటెక్, బీఎస్సీ, బీకామ్ చేసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు హెచ్ఆర్లో వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి. కాంట్రాక్ట్ అయినా కూడా మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మళ్ళీ మిమ్మల్ని ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉంటుంది.